2024లో తెలుగు చిత్ర పరిశ్రమ ఇటు సూపర్ హిట్లను చూసింది. అదే సమయంలో అట్టర్ ఫ్లాప్లను కూడా తీసుకుంది. తెలుగు చిత్ర పరిశ్రమ అంటే గతంలో కేవలం టాలీవుడ్కి మాత్రమే పరిమితం అయింది. కానీ ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో సినిమాలు దుమ్ము రేపుతున్నాయి. అలాగే ఈ ఇయర్లో వచ్చిన హిట్ సినిమాలేంటి, ఫ్లాప్ సినిమాలేంటి, చిన్న సినిమాల్లో ఏది హిట్ అయింది, పెద్ద సినిమాల్లో ఏది కలెక్షన్లు ఎక్కువ సాధించింది, అలాగే డిజాస్టర్ సినిమాలు ఎన్ని ఉన్నాయో ఇప్పుడు ఒకసారి చూద్దాం. వసూళ్లు రాబట్టలేకపోయింది. సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన గుంటూరు కారం సినిమా ఈ ఏడాది విడుదలైంది. అయితే తొలి రోజుల్లో మంచి టాక్ వినిపించినప్పటికీ తర్వాత వసూళ్లు రాబట్టలేకపోయింది. త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వం వహించిన ఈ మూవీ నిర్మాతలకు నష్టం తెచ్చిపెట్టలేదు కానీ అలాగే లాభాలను మాత్రం కురిపించలేకపోయింది. మరో అగ్ర హీరో వెంకటేష్ నటించిన సైంధవ్ సినిమా ప్రేక్షకుల ఆదరణ పొందలేకపోయింది. ఈ సినిమా డిజాస్టర్గా నిలిచింది. కింగ్ నాగార్జున నటించిన నా సామిరంగ చిత్రం మాత్రం కొంతవరకు వసూలు సాధించడంలో విజయం సాధించింది. అలాగే సినిమా మట్టుకు యావరేజ్ టాక్తో నిలిచిపోయింది. ఈ ఏడాది విడుదలైన అత్యంత భారీ చిత్రంగా కల్కి ఉన్నది. ఈ సినిమా దాదాపు 1200 కోట్ల సొమ్మును రాబట్టింది. ప్రభాస్తో పాటు నాగా అశ్విన్ దర్శకత్వం రూపొందించిన ఈ చిత్రం టాలీవుడ్కు మంచి పేరు తెచ్చిపెట్టింది. జూనియర్ ఎన్టీఆర్ నటించిన దేవర సినిమా కూడా రిలీజ్కి ముందు రఫ్ ఆడించింది. ఫస్ట్ నుంచి హిట్ టాక్తో ప్రేక్షకుల ముందుకు వచ్చిన దేవర మూవీ కొరటాల శివ దర్శకత్వం వహించాడు. ఈ చిత్రం నిర్మాతలు ఊహించని స్థాయిలో మాత్రం డబ్బులు వసూలు చేయలేకపోయింది. దేవర పార్ట్ 1 టాక్ బాగున్నప్పటికీ 50 రోజులు మాత్రం తక్కువ స్క్రీన్లోనే ఆడింది. ఈ సినిమా 500 కోట్ల వరకు కలెక్షన్ తెచ్చిపెట్టింది అంటారు. ఈ ఏడాది చివరిలో వచ్చిన పుష్ప the rule cinema కూడా బాగానే ఆడుతుంది. ఈ సినిమా దాదాపు 1000 కోట్ల వరకు కలెక్షన్ చేసిందని టాక్. అది ఎంతవరకు నిజమో మరికొన్ని రోజుల్లో తెలుస్తుంది. అలాగే రవితేజ నటించిన రెండు సినిమాలు ఈగల్, మిస్టర్ బచ్చన్ మాత్రం ప్రేక్షకులకు అలరించలేకపోయారు. ఈ సినిమాలు రెండు ఫ్లాప్గా నిలిచాయి. ఇక ఆరంభంలో వచ్చిన చిన్న చిత్రం హనుమాన్ గురించి చెప్పుకోవాల్సిందే. తేజ సజ్జా నటించిన ఈ చిత్రం దాదాపు 350 కోట్లు రాబట్టింది. నాని నటించిన సరిపోదు శనివారం హిట్ టాక్ అందుకుంది. దుల్కర్ సల్మాన్ నటించిన లక్కీ భాస్కర్ సినిమా కూడా హిట్ టాక్ వచ్చింది. అలాగే కా సినిమా కూడా హిట్ టాక్ తెచ్చుకుంది. మత్తు వదలరా కూడా మంచి హిట్ టాక్ తెచ్చుకుంది. మొత్తం మీద ఈ ఏడాది 13 తెలుగు సినిమాలు, 4 డబ్బింగ్ సినిమాలు హిట్ అయ్యాయని టాలీవుడ్ వర్గాలు చెబుతున్నాయి. అదే సమయంలో అంతే సినిమాలో మాత్రం ఫ్లాప్ టాక్ తెచ్చుకుని చాలా సినిమాలు ఉన్నాయి. అవి ఈసారి వచ్చిన వీడియోలో చూద్దాం. ఇంతవరకు 2024లో.